ॐ नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण नारा अक्षरतुलाभारकालभैरवाय नमो नमः हरि ॐ आदित्याय सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्लशनेभ्यश्च राहवेकेतवे नमो नमः ॐ कालकालाय विद्महे ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకి అలాగే జ్యోతిష అభిమానులు అందరికీ కూడా ముందస్తుగా తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని లాభాన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కాళాభైరస్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శని రాహుల సంచార స్థితితో ఉగాది పండగ ప్రారంభం అవుతుంది అదే కాకుండా ఈ సంవత్సరము మనకు మే నెలలో రాహుకేతులు మారడం అలాగనే దేవగురు బృహస్పతి మిథున రాశిలకు సంచారం చేయడం జరుగుతుంది మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయ వ్యయము రాజపూజ్యము అవమానం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదట యక్షాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చో లా అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు వీరికి ఈ సంవత్సరము ఆదాయం పన్నెండు వ్యయం పద్నాలుగు చూడండి విధి ఎంత వైప వైపరీత్యమైనటువంటిదో పద్నాలుగు రూపాయలు ఖర్చు ఉంటే కేవలం పన్నెండు రూపాయలు వీరు సంపాదించబోతున్నారంటే రెండు రూపాయలు అప్పు కాబోతున్నారు కనుక మనము ఏం తెలుసుకోవాలి అన్నట్లయితే వీలైనంతవరకు సమయం ధనం వృధా చేసుకోవద్దు అని చెప్తుంది అంటే సమర్థనంగా ఉన్న అధికమైన ఖర్చులు పెట్టిన ఖర్చులకు కళ్యాణం వేయలేకపోతే ఈ సంవత్సరం అప్పుల పాలు అయ్యే అవకాశం అధికంగా ఉందని చెప్పి గమనించాలి అలాగనే పూజ్యం ఐదు అవమానమేడు మధ్యవర్తిత్వ కార్యక్రమానికి దూరంగా ఉండండి అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారంలో చాలా జాగ్రత్త అవసరము ఏ కాకుండా ఉగాది పండగ ప్రారంభం నుంచే ఏళ్ళనాటి శని మేషరాశి వారికి ప్రారంభం కాబోతుంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి కనుక ఆయుకారకుడు ప్రాణదాత కర్మప్రదాత శని భగవానుడు రాగానే మేషరాశివారు ఎలాంటి స్థితిని అవలంబించాలి అన్నట్లయితే వీలైనంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన శుచి శుభ్రత వీలైనంత వరకు అధర్మం వైపు ప్రయాణం చేయకపోవడం మీ జన్మ నక్షత్రం రోజున అంటే సంవత్సరం పొడవునా శనివారం మంగళవారం పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసుకోవడం వీలైతే ఉప ఆవాసానికి దగ్గర అవ్వడం అలాగనే ప్రతి శనివారం పూట ఓం క్రాం క్రీం క్రోమ్ సహ శన ఏ నమ అనేటువంటి నామాన్ని నక్షత్రాలు ఇరవై ఏడు కనుక ఇరవై ఏడు సార్లు వ్రాయడం అలాగనే ప్రతి మంగళవారం పూట ఎందుకు రాశాధిపతి కుజ భగవానుడు అవడం వలన ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమ అనేటువంటి మంత్రాన్ని వ్రాయడం నవగ్రహ తులాభార కార్యక్రమంలో మీరు పాల్గొనడం వలన భగవంతుడు తృప్తి చెంది విద్యలో ఉద్యోగంలో వ్యాపారంలో ఐశ్వర్యంలో ఉన్నత స్థితికి మేషరాశి వారిని తీసుకురాబోతుందని చెప్పి గమనించాలి అదే కాకుండా మీ మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు ఈ సంవత్సరము ధాన్యాధిపతి వృక్షాధిపతి సర్పాధిపతి అవ్వడం వలన ఎర్రటి నేలలు కలిసి రావడం అంటే ఎర్రటి భూములు క్రయ విక్రయాలు అంటే ఇంటి స్థలాలు కానీ వ్యాపార స్థలాలు కానీ వ్యవసాయ క్షేత్రాలు గానిలో క్రయ విక్రయాలు చాలా యోగదాయకం ఎరుపు పంటైనటువంటి కందులు మిరప ఎరుపు వస్త్రాలతో కూడుకున్నటువంటి వస్త్ర వ్యాపారస్తులు స్వర్ణకారిత వ్యాపారస్తులకు చాలా మంచి కాలం కనుక వీలైనంత వరకు ఈ సంవత్సరము ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ప్రయాణం చేయగలిగినట్లయితే వీలైనంత వరకు ప్రతిరోజు కూడా ఉత్తికిన వస్త్రాలు చేయగలిగితే మీ తొలిమెట్టు విజయం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది ఎందుకనగా శని సంచార స్థితిలో ఉన్నప్పుడు శనికుజులకు మిత్రభేదం కన్నా శత్రు పరిస్థితి ఉంటుంది కనుక మీరు మొట్టమొదటిగా సక్సెస్ అవ్వాలి ప్రతి దాంట్లో విజయం సాధించాలి గృహాలు గొడవలు పంచాయతీలు లేకుండా ఉండగలగాలి అంటే వీలైనంత వరకు శుశీ శుభ్రత ఉత్తికిన వస్త్రాలు చేయడము మేషరాశి వారికి మొదటి లక్షణము అని చెప్పి గమనించగలగాలి ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే మీరు శని భగవానునికి సేవ చేసే సమయం ఆసనమైందని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి భగవంతుని ఎప్పుడైతే మనం స్మరిస్తామో ధ్యానిస్తామో ఆయన మనల్ని పిలవగానే వచ్చి మనల్ని ఆయుర కాపాడుతాడు అని చెప్పి మనం గమనించాలి కనుక ఈ వీడియో మీరు చూడడమే శని భగవానుని యొక్క ఆశీస్సుల కోసం అని చెప్పి గమనించాం కనుక భగవంతుడు కూడా సిద్ధంగా ఉన్నాడు నన్ను ఎవరైతే స్మరిస్తారో నా ధ్యానం ఎవరైతే చేస్తారో నా పూజ ఎవరైతే చేస్తారో వారిని కాపాల్సిన బాధ్యత నాదే అని చెప్పి శని భగవాను అనుకుంటూ ఉంటారు అయితే కర్మప్రదాత నిర్ణేత ఆయుకర్త సంపూర్ణమైనటువంటి సత్ప్రవర్తన శిక్షణకారకుడు కనుక శని భగవానునికి సేవ చేసే సమయం శని భగవానునికి అక్షరాలు రాసే తులాభారం చేసే సమయం ఆసన్నమైందని చెప్పి మేషరాశి వారు గుర్తుపెట్టుకోగలగాలి ప్రధానంగా వ్యవసాయ సోదరి సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం ఆచరింపజేసేవారు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు రాజకీయ రంగవారు సినిమా రంగాల వారు తప్పకుండా ధర్మాన్ని పాటించండి ఆ ధర్మమే మనల్ని విజయం కలిగిస్తుందని చెప్పి గమనించాలి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు మంత్రి చంద్రభగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరం ఎర్రటి పంటలకు ఎర్రటి ధాన్యానికి ఎర్రటి వస్తువులకు ఎర్రటి నేలలు అనేక రకాలమైనటువంటి రాజకీయ ధురంధులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో ఎదగాలి అనుకుంటున్న వారికి కష్టే పలి అంటే ఎవరైతే కష్టపడతారో వారు అద్భుతమైన విజయాలు ఈ సంవత్సరం మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అదే కాకుండా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మనకు సస్త్రగ్రహ కూటమి అనగా రవి చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఉండగా మనకు ఉగాది పండగ రావడం ఉగాది పండగ ప్రారంభ మాసం అంతనూ కూడా చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాలు మారడం అంతనూ కూడా కష్టపడి పనిచేసేటువంటి వారికి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండబడిన వారందరికీ ఈ సంవత్సరము జయహో అనేటువంటి విజయాలు మన అందరి సొంతమవుతాయి అది ఏ కాకుండా వీలైనంతవరకు భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త అయినటువంటి అంటే వీలైనంత వరకు ఆధ్యాత్మిక చింతనగా ఉండడం రోజు ఉత్తికిన వస్త్రాలు ధరింపచేయడం మొక్కలకు నీరు పోయడం సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా వీలైనంతవరకు ఆరోగ్యము మనశ్శాంతి ఉండే అవకాశాలు ఉంటాయి అది ఏ కాకుండా అనేక సంవత్సరాలుగా విజయం కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా ఒక భక్త ప్రహ్లాదుడిలాగా ఒక నారాయణులాగా నిత్యం అంటే మనకు నారద మహామునిలాగా నిత్యము దైవనామస్మరణ ఎలా చేస్తూ ఉంటారో మనము కూడా ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం పూట అంటే రాజు సూర్యుడు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట ఇలా ఇలా ఒక పత్రంలో ఓం హాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఆదివారం రోజు రాయడం కుదిరితే రోజు రాయడం కుదరలేదు నాలుగు ఆదివారంలో ఏదో ఒక రోజు రాయడం ఈ పత్రాలను మాకు పంపించినట్లయితే సూర్యగ్రహ భగవానునికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముందు తులాభారము అనగానే మనము విద్యలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించినప్పుడు మనం కాల సమయంలో చాలా అర్థగా చూస్తూ ఉంటాం ఒకవైపు ధాన్యాన్ని ఒకవైపు యజమానిని కూర్చోబెట్టి తులాభారం చేస్తూ ఉంటారు కళౌ వెంకటనాయక అనేది వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రూపాయి బిల్లలతో తులాభారం చేస్తారు ఎందుకు లక్ష్మీ కటాక్షం కోసం ఏడు తరాలు కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఐశ్వర్యం కోసం అక్కడ తులాభారం చేస్తూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో గిరిజన జాతర అయినటువంటి సమక్క సారక్క దేవాలయంలో బెల్లంతో తులాభారం చేస్తారు ఎందుకు చేస్తారంటే అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం అందుకే మనం తెలంగాణలో బెల్లాన్ని బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం అలాగనే మధురలో కృష్ణ పరమాత్మునికి వెన్నతో తులాభారం చేస్తూ ఉంటారు అయితే చూడండి మార్వాటి చూడండి చిన్న జీవనాన్ని ప్రారంభించి కొద్ది కాలం కాగానే వాళ్ళు అపార కుబేర సంపన్నులగా జీవనాన్ని పొందుతూ ఉంటారు ఈ విధంగా మన అందరికీ కూడా ఐశ్వర్యం కోసం యోగం కోసం ప్రతి ఆదివారం పూట సూర్యుడికి ప్రతి చంద్ర ప్రతి సోమవారం పూట చంద్రుడికి మంగళవారం కుజుడికి బుధవారం బుధ భగవానునికి గురువారం గురు భగవానునికి శుక్రవారం శుక్ర భగవానునికి శనివారం శని భగవానునికి రాహు భగవానునికి కేతు భగవానునికి ఎవరికి ఏ దోషమైతే ఉందో వారితో ఇలా పత్రం రాయించి ఈ పత్రాలంతా కూడా భగవంతుణ్ణి ఆ నవగ్రహాల భగవంతుణ్ణి తులాభారంలో ఏర్పాటు చేసి మీ పేరు మీద పూజ చేసి మీకు ప్రసాదంగా నరదృష్టి నివారణకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని తమకు అందజేయడం జరుగుతుంది కనుక కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే ఎలా యోగం కలుగుతుందో విజయాలు కలిగిన తర్వాత పెద్దని ఎలా దర్శించుకుంటామో నామ ఇతి మంత్రియత నామాన్ని స్మరించడం వలన మనకు మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానవృద్ధి కలుగుతూ కోపతాపాలకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ ని రాహవే నమో నమ అనే మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం అలాగే ఆదివారం పూట సూర్యుడు సోమవారం చంద్రుడు ఇట్లా ఏడు రోజులకు తొమ్మిది గ్రహాలకు స్మరించడం ధ్యానించడం వ్రాయడం తులాభారంలో పాల్గొనడం వలన సకల గ్రహ దోషాలు తొలగి ఈ శ్రీ విశ్వాబసునామ సంవత్సరం అంతనూ కూడా రాజు సూర్యభగవానుడు అవ్వడం వలన రాజుగారి ఆశీస్సులు మన పైన ఎప్పుడైతే ఉంటాయో అన్నింటా విజయాలు ఎక్కడికి వెళ్ళినా మనకు రాజ్య పట్టాభిషేకాలు మనకు గౌరవాలు ఎలా దక్కుతూ ఉంటాయో కేవలం నామాన్ని స్మరించడం వలన వ్రాయడం వలన మన అందరికీ ఇలాంటి యోగం కలుగుతుంది కనుక అలా రాయాలి అనుకుంటున్న వారందరూ ఈ కింద మనం సంప్రదించినట్లయితే మీకు కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క రాసేటువంటి పత్రాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంటుంది మీవన్నీ కూడా రాసి మళ్ళీ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే వీటిని జిరాక్స్ తీసి తులాభార కార్యక్రమంలో ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుని యొక్క ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి కనుక మనం అందరము కూడా దైవనామాన్ని స్మరణ చేద్దాం ధ్యానిద్దాం భగవంతుడు ఆశీస్సులు పొందుదాం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి వచ్చిన విన్నపం ఇంకా శ్రీ విశ్వావశనామ సంవత్సరంలో అద్భుతమైన మన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అయితే కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసు మాత్ర అని ఎలా చెప్పుకుంటామో ఒక కంచు పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇది శ్రీ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయ బోనగా నశించబడినటువంటిది ఈ పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత రెండు అగర్బ అగర్బత్తులు వెలిగించి తిప్పి ఇలాగా పన్నెండు సార్లు తిప్పడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి హ్యూమన్ బాడీలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనాహత ఆజ్ఞ అనేటువంటి అనేటువంటి చక్రాలు వికసింపచేసి వ్యక్తి జ్ఞానిగా మారి రోగం నుండి బయటపడము నరదృష్టి నుంచి బయటపడము అనేక రకాల సమస్యల నుంచి తనకు తానే రిలీజ్ అయిపోయి ఆవేశంగా ఉండబడిన వ్యక్తి శాంతంగా మారి ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్న జీవితాన్ని పొందుతారని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా కాళభైరస్వామి యొక్క హోమము కాలమైన స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణాన్ని ఏర్పాటు చేయించి పూజ చేయించి పంపించడం జరుగుతుంది కనుక శ్రీ విశ్వా వసునామ సంవత్సరం కూడా గ్రహ గమనాలు అనేకంగా మారుతున్నాయి కనుక స్వల్పమైనటువంటి ఒడదొడుకులు ఉండినను ఏది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి ఈ ఆనందము శాశ్వతము కాదు ఈ కష్టాలు కూడా శాశ్వతము కాదు రెండి సమస్థితిలో ఏ ఒక్క వ్యక్తితో తను స్వీకరిస్తాడో అద్భుతమైన విజయం శ్రీ విశ్వా సంవత్సరంలో మనం పొందగలము అని చెప్పి గమనించాలి అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా జాతకాన్ని వివరించడం తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క గ్రహ గమనాలు రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాజ రాశి యొక్క రాజపూజ్య అవమానాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా మీకు గవళ ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళ్ళ భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జీవితాన్ని జాతకాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగితే ఉన్నంతకాలం చీకటిలో కాకుండా వెలుగులో మన జీవితం ఉంటుందని చెప్పి గమనించాలి లేకపోతే మీరు చీకట్లో ఉంటూ మిమ్మల్ని నడిపించేవారు కూడా చీకట్లో ఉన్నట్టయితే జీవితం అంధకారం అవుతుంది అదే ఒక జ్ఞానితో అదే ఒక వెలుగులో ఉండబడిన వ్యక్తితో సక్సెస్ అయిన వ్యక్తితో మీరు ప్రయాణం చేస్తే మీ జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి రాజసన్మానం గజ సన్మానం మన సొంతం అవుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ సంవత్సరం కూడా అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సమస్తా సమస్త భవంతు సర్వం శివార్పణమస్తు శ్రీ విశ్వా వసునామ సంవత్సరాంతం నిత్యం శాంతిరస్తు వృద్ధిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు లోకా సమస్త భవంతు సర్వం కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహాలు ప్రతి చేయండి అలాంటి బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు